నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. గుండు గీయించుకుంటుంటారు, అంటే వెంట్రుకలు మొత్తం తొలగించుకుంటారు. ఇది మనము తిరుపతి లాంటి దేవస్థానంకి వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మొక్కుబడి కింద మగవారు, చిన్నపిల్లలు మనము వెంట్రుకలన్నీ కూడా దేవుడికి సమర్పిస్తాం. ఇది ఒక ఆచారం, ఒక భక్తితో కూడుకున్న అంశం. అలాగే ఎప్పుడైనా కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించినప్పుడు ఆ సందర్భంగా కూడా తల మీద వెంట్రుకలు తీసేస్తారు పురుషులు. ఈ రెండు కాకుండా కొంతమంది హెయిర్ కటింగ్ సెలూన్కి వెళ్ళి, లేదు ఇంటి దగ్గరే మొత్తం వెంట్రుకలు తీసేసుకుంటారు. వీళ్ళు తలల్లో చుండ్రుందని, లేదు వెంట్రుకలు రాలిపోతున్నాయి, కొంతమందికి గుండు గీయించుకుంటే వెంట్రుకలు బాగా వస్తాయనే ఆలోచన ఉంటుంది. మరి గుండు గీయించుకుంటే వెంట్రుకలు బాగా రాలటం ఆగుతాయా, గుండు గీయించుకుంటే వెంట్రుకలు ఎక్కువ వస్తాయా అని ఆలోచిస్తే, మనకు తల మీద చర్మం మీద అక్కడ ఎన్ని వెంట్రుకలు కుదుళ్ళు ఉన్నాయో అవి శాశ్వతం. గుండు గీయించుకున్నంత మాత్రాన కొత్తగా కుదుళ్ళు పెరగవు. ఆ కుదుళ్ళు ఎన్ని ఉన్నాయో అన్నీ ఉపయోగపడతాయి. కనుక గుండు గీయించుకోవటం వల్ల వెంట్రుకలు రాలటం ఆగుతాయా, చుండ్రుపోతుందా అనేది వాస్తవం కాదు. అయితే వేసవి కాలంలో గుండు గీయించుకుంటే హాయిగా ఉంటుంది అని గుండు గీయించుకుంటూ ఉంటారు. అసలు వెంట్రుకలు రాలటానికి వివిధ కారణాలు ఉన్నాయి. కాలుష్యం, వాతావరణ కాలుష్యం, బైకులు, కార్లు, పొగ, అలాగే బస్సుల నుంచి పొగ గొట్టం నుంచి విడుదలయ్యే బొగ్గు బొగ్గు కణజాలము, కార్బన్ మోనాక్సైడు, సల్ఫర్ డయాక్సైడ్ లాంటి విషవాయువులు, నగరాల్లో పట్టణాల్లో విడుదలవుతున్న పరిశ్రమల నుంచి విడుదలవుతున్న వాయు కాలుష్యం, వీటి ప్రభావం వల్ల పౌష్టికాహార లోపం, పౌష్టికాహారంలో విటమిన్లో విటమిన్ బి ట్వెల్వ్ లోపం, విటమిన్ డి లోపం, ఇనుము ఐరన్ లోపం, జింకు ధాతువు లోపం, ఇవి పౌష్టికాహార లోపంతో పాటు మాంసకృత్తుల లోపం ఉన్నప్పుడు కూడా వెంట్రుకలు రాలిపోతాయి. ఎందుచేతంటే మాంసకృత్తులలో ఉండే ప్రోటీనే వెంట్రుక అంటే కెరటిన్ అనే పదార్థం. ఈ కెరటిన్ అనే వెంట్రుక ఉత్పత్తి కావాలంటే సమృద్ధిగా మాంసకృత్తులు తీసుకోవాలి. మాంసకృత్తులు పప్పుల్లో ఉంటాయి. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, పాలు, కోడిగుడ్లు, బ్రాయిలర్ చికెను, మటను, చేపలు, రొయ్యల్లో ఉంటాయి. ఈ మాంసకృత్తులు తక్కువగా తిని మాంసకృత్తులు సరిగా తిన్న వాళ్ళకి వెంట్రుకలు రాలిపోయే గుణం ఉంటుంది. ఇవే కాకుండా థైరాయిడ్ గ్రంథి, మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం ఉండే థైరాయిడ్ సరిగా పనిచేయకపోయినా వెంట్రుకలు రాలిపోతాయి. వెంట్రుకలు రాలటమే కాకుండా పౌష్టికాహార లోపం వల్ల తెల్లగా అయిపోతాయి, నెరిసిపోతాయి వెంట్రుకలు. కొంతమంది వంశపారంపర్యంగా తండ్రిని బట్టి, తాతను బట్టి మగపిల్లలకు ముఖ్యంగా తల ముందు భాగాన బట్ట తల వస్తుంది. ఇదే కాకుండా మానసిక ఒత్తిడి, కుంగుబాటు, ఆందోళన, టెన్షన్ల వల్ల కూడా వెంట్రుకలు ఊడిపోతాయి. నిద్ర లేకపోయినప్పుడు కూడా వెంట్రుకలు ఊడిపోతాయి. రాత్రి పది గంటలు పడుకుని ఉదయం ఆరు గంటల వరకు ఎనిమిది గంటలు పడుకోవాలి. కొన్ని రకాల మందుల వినియోగం, రకరకాలుగా అనవసరంగా యాంటీబయాటిక్లు వాడటం, ప్రతి చిన్న నొప్పికి కూడా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వాడటం, ఈ మందుల వల్ల కూడా వెంట్రుకలు రాలిపోతాయి. ఇంకా హెల్మెట్ పెట్టుకుంటారు మరి బైక్ నడిపేటప్పుడు. హెల్మెట్ పెట్టేటప్పుడు లోపల జిగురు జిగురుగా ఉంటుంది, చెమట పడుతుంది. హెల్మెట్ పెట్టుకునే వాళ్ళు కనీసం వారానికి మూడు నాలుగు సార్లు తలంటుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ టోపీ పెట్టుకుంటారు. టోపీ తలకి పెట్టుకుని, అంటే వెంట్రుకల మీద వెంట్రుకల మీద టోపీ టైట్గా పెట్టుకుని ఇట్లా పీకితే ఆ టైట్గా ఉన్న టోపీని బయటికి తీసేటప్పుడు టోపీతో పాటు వెంట్రుకలు కూడా రాలిపోతాయి. టైట్గా ఉన్న టోపీ పెట్టుకోవద్దు, దానికి ఒక బెల్ట్ ఉండేదాన్ని పెట్టుకోండి. మీరు టోపీ బయటికి తీసేటప్పుడు బెల్ట్ లూజ్ చేసి లేదా బెల్ట్ ఇప్పేసి తీయండి. టైట్గా ఉన్న టోపీ తగిలిచ్చి లాగినప్పుడు వెంట్రుకలు రాలిపోతాయి. మరి గుండు గీయటం వల్ల మనకు ఈ సమస్య పరిష్కారం కాదు. చుండ్రు, వెంట్రుకలు రాలిపోవటం, గుండు గీయటం అనేది పరిష్కారం కాదు. మరి అయితే గుండు గీసాము, గుండు గీసిన తర్వాత పుణ్యక్షేత్రానికి వెళ్ళాం, అటువంటప్పుడు ఈ గుండుని ఏ విధంగా మనం దాన్ని మరి సంరక్షణ చేయాలి. గుండును అలా వదిలేయకూడదు. వెంట్రుకలు ఉన్నా లేకపోయినా ఆ గుండుని ఎలా మనం ఆరోగ్యపరంగా కాపాడుకోవాలి. ఒకటి, ఒక్క చుక్క కొబ్బరి నూనె రాయాలి. ఆ ఒక్క చుక్క కొబ్బరి నూనె వేయకపోతే తల పొడిగా అయిపోయి దురద వచ్చేస్తుంది, బాగా తీవ్రమైన దురద వస్తుంది. క్యాప్ అనేది టోపీ ఎండకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా గుండు మీద టోపీ పెట్టుకోవాలి. రెండు, బోరు వాటర్ కానీ లేదా హార్డ్ వాటర్ కానీ ఉప్పు నీళ్ళతో తలస్నానం చేయొద్దు. ఈ ఉప్పు నీళ్ళతో తలస్నానం చేయటం వల్ల ఎంట్రుకలు రాలిపోతాయి. ఇది చాలామందికి తెలవదు. ఈ ఉప్పు నీళ్ళు లేదా బోర్ నుంచి వచ్చిన నీళ్లు మంచిది కాదు. నది, కాలువ, చెరువుల నుంచి వచ్చిన నీళ్లు ఈ వెంట్రుకల ఆరోగ్యానికి మంచిది. ఇక మూడు, షాంపూలు వాడాలి. అయితే షాంపూలో శనగపిండి కానీ పెసరపిండి కానీ కలిపి ఈ గుండు మీద వెంట్రుకలు లేకపోయినా రెండు మూడు సార్లు వారానికి తలస్నానం చేయాలి. నాలుగు, ఈ గుండు మీద మాయిశ్చర్ రాయాలి. మనకు అందుబాటులో ఉన్న మంచి మాయిశ్చర్ ఏదంటే aloe vera gel. Aloe vera gel మార్కెట్లో దొరుకుతుంది, అది వాడండి. ఐదు, ముందు రోజు రాత్రి పడుకునేటప్పుడు బాదం నూనె ఒక చుక్క, కొబ్బరి నూనె ఒక చుక్క, ఆముదం నూనె లేదు క్యాస్టర్ ఆయిల్ అంటాం, ఈ మూడు కలిపి మూడు చుక్కలు తల మీద పట్టి మసాజ్ చేసి మరుసటి రోజు తలస్నానం చేయటం. ఇక ఆరు, ప్యాక్ వారానికి ఒక రోజు ప్యాక్ వేసుకోవచ్చు. రాత్రిపూట మెంతులు పెరుగు వాటిని కలిపి ఉంచి ఉదయాన్నే పేస్ట్ చేసి పేస్ట్ ద్వారా తలకు ప్యాక్. రెండోది తేనె బాదం ఆయిల్ కలిపి తలకు ప్యాక్ వేసుకోవచ్చు, లేదా హెన్నా కోడిగుడ్డు కలిపి రెండు కలిపి ప్యాక్ వేసుకోవచ్చు. వారానికి ఒకరోజు ప్యాక్ వేసుకోవటం మంచిది. ఏది గుండు మీద. ఏడు, మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉండే చేపలు, వాల్నట్స్ తింటాం. మాంసకృతులు అధికంగా ఉండే ఆహారం తీసుకోవటం, ఆకుకూరలు. తర్వాత మానసిక ఒత్తిడికి దూరంగా ఉండటానికి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేయటం. రాత్రిపూట తప్పకుండా ఎనిమిది గంటలు నిద్రపోవాలి. పదింటికి పడుకుని ఆరింటి వరకు నిద్రపోవాలి.
మీరు గుండు గీస్తే నా చుండ్రుకి పరిష్కారము, గుండు గీస్తే నాకు వెంట్రుకలు బాగా పెరుగుతాయి, గుండు గీస్తే నాకు ఈ ఎంట్రుకలు నెరవకుండా తెల్లగా ఉండకుండా ఉంటాయి అనేది అపోహ మాత్రమే. కనుక గుండు గీయించిన తర్వాత కూడా సమస్యలు పునరావృతమవుతాయి. దాని మూల కారణాన్ని అన్వేషించి తగు చర్యలు తీసుకోవాలి. ఈ వెంట్రుకల సమస్యలు అనేది చర్మ వ్యాధుల డాక్టర్లు, డెర్మటాలజిస్టులు చూస్తారు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని అనుమానం. మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయనకు తోచిందేదో చెప్పొచ్చుగాక, కానీ చర్మ వ్యాధుల నిపుణులకు సమగ్రమైన అనుభవము, వాళ్ళ దగ్గర అధునాతన విధానాలు అందుబాటులో ఉంటాయి కనుక స్కిన్ స్పెషలిస్ట్ని సంప్రదించండి. మీ కేశ సంపదని కాపాడుకోండి.